తుది విడత పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ములుగు జిల్లాలోని కన్నాయిగూడెం, వాజేడు, నూగూరు, వెంకటాపురం మండలాల్లో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. మూడు మండలాల్లోని నలభై ఐదు సర్పంచ్ స్థానాలు, మూడు వందల ఇరవై తొమ్మిది వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు నిర్వహించారు. మొత్తంగా నాలుగు వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. వాజేడు, నూగూరు, వెంకటాపురం మండలాలు ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం కావడంతో ఆ మండలాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. మరింత సమాచారం మా ములుగు జిల్లా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు.
Mulugu జిల్లాలో కన్నాయిగూడెం, వాజేడు, వెంకటాపురం మండలాల్లో ఎన్నికలు ప్రశాంతంగా అయితే నిర్వహించారు. మూడు మండలాలకు గాను యాభై నాలుగు వేల ఏడు వందల యాభై తొమ్మిది మంది ఓటర్లు ఉండగా నలభై ఆరు గ్రామ పంచాయతీలు, నలభై ఆరు సర్పంచ్ స్థానాలు, నాలుగు వందల ఎనిమిది వార్డు సభ్యు స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా ఒక సర్పంచ్ స్థానం, అటు డెబ్బై ఎనిమిది వార్డు సభ్యు స్థానాలకు ఏకగ్రీవం కాగా మిగిలిన నలభై ఐదు సర్పంచ్ స్థానాలు, మూడు వందల ఇరవై తొమ్మిది వార్డు సభ్యులకు ఎలక్షన్లు అయితే ఈరోజు నిర్వహించారు. ఆ ఉదయం ఏడు గంటల ప్రాంతం నుండే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికైతే ఆ పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారు. ఆ ఇప్పటి వరకు ఆ ఎనభై శాతం పైగా ఆ పోలింగ్ అయితే నమోదైంది. ఈ మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతం నుండి ఆ ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే ఆ అధికారులు చేపట్టనున్నారు. వాటికి సంబంధించిన ఏర్పాట్లను కూడా ఇప్పటికే అధికారులు అయితే చేపట్టారు. పూర్తి ఫలితాలు వెలువడడానికి రాత్రి ఎనిమిది అయ్యే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ముండ్రాతి ప్రతాప్, దూరదర్శన్ న్యూస్, ములుగు జిల్లా.